వారిని కోరుచున్నాను. Thank you sir. Shri Tushar Dudi. గిరిజన నాయకులు కూడా వచ్చి చేయాల్సింది అందరూ కూడా.
అందరి వల్ల నష్టపోవు, అంతా నీకు అంతా మంచిగా జరిగిద్ది.
ఆధార్ కార్డులు రాకపోతే ఇమీడియట్గా ఆధార్ సెంటర్లు పెట్టి ఆధార్ కార్డులు ఇప్పించారు. అదేవిధంగా గతంలో P4లో మరి ఆయన మన గిరిజన బిడ్డల మీద ఇంట్రెస్ట్ చూపించి ఇద్దరు ముగ్గురికి.
ప్రపంచ ఆదివాసీ దినోత్సవం. ఈ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా జిల్లా కలెక్టర్ గారు ఇక్కడ ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం, మనల్ని కూడా ఈ కలెక్టరేట్లో ఒక చోట కలపటం, ఆ సందర్భంగా మీ అందరి నాయకత్వంలో చాలామంది నాయకులు ఇక్కడికి వచ్చారు. అలాగే జిల్లా ఈరోజు జేసీగా బాధ్యతలు తీసుకున్న గౌడ్ గారు కానివ్వండి, గిరిజనులు అయితే ఉన్నారు వాళ్ళందరికీ కూడా మన ఆంధ్రప్రదేశ్లోనే కాదు, భారతదేశంలోనే కాదు, ఈ నాగరికతలు కూడా ఎన్నో నేర్చుకున్నారు. ఈరోజు మనం ఎట్లా ఉన్నాం, మన కళల్ని, మన చదువుల్ని, మన ఆర్థిక పరమైన స్థితిగతుల్ని మనందరం ఎలా కాపాడుకోవాలా, మనల్ని ఈ సమాజంలో ఒక గుర్తింపు దిశగా మనందరం ఎలా ముందుకెళ్ళాలా, మీరు ఏమేమి అడుగుతున్నారు, ఇటువంటి దాని మీద ఇటువంటి వేదికల్లో మనందరం కూడా చర్చించుకుంటూ ఉన్నాం. మన కోసం, గిరిజనుల కోసం చాలామంది గిరిజనుల్లో లేకపోయినా కూడా గిరిజనుల కోసం పోరాడి అసులు బాసిన వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. బ్రిటిష్ వారి టైంలో అప్పట్లో గిరిజనుల కోసం అల్లూరి సీతారామరాజు కానివ్వండి, కంఠం దొర కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఇప్పుడే కాదు, యుగాలు మారిన అప్పుడెప్పుడో మహాభారతంలో కూడా ఏకలవ్యుడి పాత్ర మనకు తెలుసు. అప్పట్లోనే కుల వివక్షకు గురై ఎంతో ఏకాగ్రత ఉన్న ఏకలవ్యుడు కూడా ఆ రోజు వెనకబడిన సంఘటన మనం చూసాం. ద్రోణాచార్యుల వారిని ఒక బొమ్మగా చేసుకుని దూరంగా పాండవులకి కౌరవులకి ఆ గురు విద్యలు నేర్పుతూ ఉంటే అది చూసి ఈయన స్వయంగా తనకు తానే ఒక గురువుగా భావించి ఆ బొమ్మని అవన్నీ గుర్తుకు తెచ్చుకుని ఆయన ఏకాగ్రతతో ముందుకెళ్ళే సమయంలో ఒక బొమ్మని గురువుగా చేసుకున్నందుకే ఆ గురువు వచ్చి నా శిష్యుల కన్నా ఈయన ఎక్కడ ముందరికి వెళ్ళిపోతాడో, ఈయన నేర్పించడానికి కులము ఆదివాసి అనేది అప్పట్లోనే అడ్డం వచ్చి ఆ ద్రోణాచార్యులు వారు నిరాకరిస్తే ఆయన తెలివిగా ఈయన పాండవులు అర్జునుడికి ఇంకా ఎక్కడ ముందుకెళ్ళిపోతారని ఆ రోజుల్లోనే నాకు మీకేం కావాలో కోరుకో అంటే ఆయన కోరుకున్నాడు, నీ ఏలు కావాలి అని. బాణం వేయటానికి వీలు లేకుండా ఒక బొమ్మను చేసుకుని గురువుగా భావించి ఈయన అభ్యాసం చేస్తూ ఉంటే, నా బొమ్మను పెట్టుకున్నావు కాబట్టి ఈ గురువుకి కోరుకోవటం, గురుదక్షిణ కోరుకోవటం, అందులో ఏలే సమర్పించిన ఘటనని మనం చూసాం. అంటే ఆదివాసీలకి పాపం చెడు అంటే ఏంటో తెలియదు. 10 మందితో మంచిగా ఉండాలి, ఏ కల్లా కపటము లేకుండా జీవన విధం సాగించే వాళ్ళు ఆ గిరిజనులు ఎవరైతే మీరందరూ ఉన్నారో మీ అందరూ కూడా ఈరోజు కూడా సమాజంలో వెనకబడి ఉంటానే ఉన్నారు. రోజులు మారుతున్నాయి, టెక్నాలజీలు మారుతున్నాయి, కానీ ఇంకా చదువు విషయంలో ఇంకా ఇంకా వెనకాల పడే ఉన్నారు. మన పిల్లలు చదువుకోవాలా? ఎవరైతే గిరిజనులు అంటారో ఆ వృత్తులు వదలకుండా, ఆ కళల్ని వదలకుండా, తల్లిదండ్రులు ఇచ్చిన ఆ సంస్కృతిని సాంప్రదాయాల్ని వదలకుండా ఆర్థిక పరమైన స్థిరత్వాన్ని మనం సాధించాలి రాబోయే రోజుల్లో. దానికి ఇప్పటి నుంచే తల్లిదండ్రులు పిల్లల్ని చదివే దైవంగా, ఎందుకంటే గిరిజనులు బ్రెయిన్ మామూలు బ్రెయిన్ కాదు.
ఆ బ్రెయిన్ని పదును పెడితే సైంటిస్టులు అవ్వచ్చు, ఐఏఎస్లు అవ్వచ్చు, ఐపీఎస్లు అవ్వచ్చు, ఇప్పుడు చాలామంది ఉన్నారు కూడా. ఆ దిశగా ప్రయాణం చేయాలా. మీ కులాలు మతాల కన్నా మీ సాంప్రదాయం గొప్పది, మీ సంస్కృతి గొప్పది. ఆ గొప్పతనాన్ని కాపాడుకుంటూనే ఆర్థిక పరమైన అంశంలో పటిష్టంగా తయారవ్వాలి అని ఈ సందర్భంగా నేను కోరుకుంటా ఉన్నా.
చప్పట్లు. కోరుతున్నాను.